Subscribe to our channel and press the bell icon for the latest updates.
IPL 12వ season మొదటి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు సారథి మహేంద్ర సింగ్ ధోనీ వ్యూహం ఫలించింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ధోనీ స్పిన్కు అనుకూలించే పిచ్పై ఏమాత్రం ఆశల్లేని భజ్జీకి రెండో ఓవర్లోనే బౌలింగ్ ఇచ్చాడు. దీంతో Bengaluru Royal Challengers top order కకలావికలమైంది. అగ్రశ్రేణి బ్యాటింగ్ లైనప్ కలిగిన బెంగళూరు జట్టు 8 ఓవర్లు పూర్తయ్యేసరికి కేవలం 39 పరుగులు చేసి 4 వికెట్లు కోల్పోయింది. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది భజ్జీ బౌలింగ్ గురించే. అప్పటికే 4 ఓవర్లు పూర్తి చేసిన ఈ ఆఫ్ స్పిన్నర్ మొత్తం 20 పరుగులిచ్చి 3 ప్రధాన వికెట్లు తీశాడు. విరాట్ కోహ్లీ 6, మొయిన్ అలీ 9 డెవిలియర్స్ను తక్కువ పరుగులకే కట్టడి చేయడంతో ధోనీ వ్యూహం ఫలించింది. దీంతో బెంగళూరు జట్టు ఏ దశలోనూ కోలుకోలేకపోయింది. హర్భజన్తో పాటు ఇమ్రాన్ తాహిర్ సైతం విజృంభించడంతో రాయల్ ఛాలెంజర్స్ జట్టు 17.1 ఓవర్లలో 70 పరుగులకే కుప్పకూలిపోయింది. బెంగళూరు జట్టులో పార్థివ్ పటేల్ మినహా ఏ ఒక్కరూ రెండంకెల స్కోర్ చేయకపోవడం గమనార్హం. మరోవైపు స్వల్ప లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో చెన్నై బ్యాట్స్మెన్ సైతం తడబాటు పడ్డారు. రాయల్ ఛాలెంజర్స్ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో స్వల్ప లక్ష్యాన్ని ఛేదించేందుకు చెన్నై 17.4 ఓవర్లు తీసుకుంది. RCB బౌలర్ చాహల్ 4 ఓవర్లు వేసి 6 పరుగులే ఇచ్చి ఒక వికెట్ తీశాడు. ఈ మ్యాచ్లో చాహల్ 1.5 ఎకానమీ రేటుతో ఐపీఎల్ కెరీర్లో అత్యుత్తమ గణాంకాలు నమోదు చేశాడు.